ఏలూరు జిల్లా జగ్గారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో వేంచేసియున్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానమునందు హుండీలను తెరిచి లెక్కించారు. సదరు లెక్కింపులను ఆలయ ధర్మకర్తలు ఆధ్వర్యంలో తాడేపల్లిగూడెం తనిఖీదారు ఏ సుజన్ కుమార్ వారి పర్యవేక్షణలో కేవీబీ బ్యాంక్ సిబ్బంది సమక్షమున హుండీలను తెరిచి లెక్కించగా ఎనభై ఆరు రోజులకు గాను దేవస్థానం హుండీల ద్వారా నలభై ఎనిమిది లక్షల ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై వచ్చిందని ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు తెలిపారు.
శుభ్రంగా మడత విడదీసి పెట్టండి. సగం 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 మడత ఉంటే చేసి కాగితం సగం మడతలో ఉండగా రబ్బర్ బ్యాండ్ వేస్తున్నారు, కొంచెం చూసుకోండి. మీ పక్క వాళ్ళు కూడా చూడండి. అక్కడ మళ్ళీ డబుల్ పని అవుతుంది. రెండోసారి మళ్ళీ కట్టబెట్టి తీసి మళ్ళీ చేయాల్సి.
జై హనుమాన్. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువైన శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవాలయానికి ఇతర రాష్ట్రాల నుండే కాకుండా వివిధ దేశాల నుండి శ్రీ స్వామివారి దర్శనానికి భక్తులు ఇచ్చేయడం జరుగుతున్నది. అదేవిధంగా స్వామివారి దేవస్థానంలో ఉత్సవం కూడా అత్యంత వైభవంగా జరిగాయి. ఈ మధ్యకాలంలో మే ముప్పై ఒకటో తేదీ నుండి జూన్ నాలుగో తేదీ వరకు హనుమత్ జయంతి సహిత కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరగడం జరిగింది. ఈ రోజున దొండపూడి, ఏలూరు పరిసర గ్రామ సేవ సేవా భక్తులు, ముఖ్యంగా తాడేపల్లిగూడెం దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ తనిఖీదారు సుజన్ కుమార్ గారి పర్యవేక్షణలో కరూరు వైశ్య బ్యాంక్ మేనేజర్ వారు, వారి సిబ్బంది, భక్తులు, సిబ్బంది అందరూ సమిష్టిగా ఈరోజు శ్రీ స్వామివారి దేవస్థానం తాలూకు హుండీలను తెరిచి లెక్కింపు కార్యక్రమం ఇప్పుడు పూర్తయింది. ఈ హుండీల లెక్కింపు ఎనభై ఆరు రోజులకు గాను టెంపుల్ హుండీ నోట్లు నలభై ఎనిమిది లక్షల ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు, చిల్లరే రెండు లక్షల యాభై ఆరు వేల సున్నా తొంభై ఆరు రూపాయలు, అనగా దేవాలయం హుండీ యాభై లక్షల ఎనభై వేల ఐదు వందల ఇరవై ఆరు రూపాయలు. అదేవిధంగా అన్నదాన హుండీ లక్ష ఎనభై వేల నాలుగు వందల అరవై రూపాయలు, చిల్లరే రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
అన్నదాన హుండీ లక్ష ఎనభై రెండు వేల ఏడు వందల యాభై తొమ్మిది రూపాయలు. మొత్తం రెండు హుండీలు కలిపి యాభై రెండు లక్షల అరవై మూడు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయలు ఆదాయం సమకూరింది. అలాగే హుండీలో వచ్చిన బంగారం ఇరవై ఒక్క గ్రాములు, వెండి ఆభరణములు రెండు కేజీల నాలుగు వందల తొంభై ఐదు గ్రాములు కూడా వచ్చి ఉన్నాయి. శ్రీ స్వామివారి భక్తులందరూ కలిసి విరివిగా హుండీల్లో వేయడం వల్ల ఈ ఆదాయం సమకూరిందని తెలియపరుచుకుంటున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.